19వ డివిజన్ లబ్బిపేట ఏరియాలో 2017 సంవత్సరంలో ఆ రోజు తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు ఉన్నటువంటి గద్దె రామ్మోహన్ గారు ఈ స్థలాన్ని అలాట్ చేయడం జరిగింది. ఆ తర్వాత పరిస్థితుల ప్రభావం మూలంగా ప్రభుత్వంలోకి వైసీపీ ప్రభుత్వం రావటం, 2023లో ఈ స్థలం షాదీఖానాగా నిర్మించాలని చెప్పేసి వాళ్ళు ప్రపోజల్స్ పెట్టి షాదీఖానా నిర్మాణం చేపట్టడం జరిగింది. కానీ మధ్యలోనే ఆపేసి షాదీఖానా నిర్మాణం చేపట్టకుండా ఎవరైతే అవుతూ శైలజారెడ్డి డిప్యూటీ మేయర్ ఉన్నారో, ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి వైసీపీ డిప్యూటీ మేయర్ ఉన్నటువంటి అవుతు శైలజారెడ్డి భర్త అయినటువంటి అవుతు శ్రీనివాసరెడ్డి ఈ బిల్డింగ్కి కాంట్రాక్టర్గా ఉన్నాడు. సో అతను మొదలుపెట్టేసి ఏదో ఎలక్షన్ టైంలో హడావుడిగా మొదలుపెట్టి దీన్ని శాంక్షన్ చేపించేసి నాలుగు గోడలు కట్టేసి చేయకుండా పని చేయకుండా పారిపోయాడు, వెళ్ళిపోయాడు. నేను అంటున్నాను, మీకు చేత కాకపోతే వదిలేసేయండి, కాంట్రాక్ట్ మీరు వదిలేసేయండి, మేము ఈ నిర్మాణం చేపట్టి దీన్ని పూర్తి చేసే బాధ్యత కూటమి ప్రభుత్వంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో కూటమి ప్రభుత్వంగా మేము తీసుకొని దీన్ని పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్తాను. అంతేకాని ఏదో మళ్ళీ కార్పొరేషన్ కరికులం రిలీజ్ అయింది కాబట్టి, ఎలక్షన్లు దగ్గర పడుతున్నాయి కాబట్టి ఏదో రకంగా ఒక ఇష్యూ చేయాలని చెప్పిన ఉద్దేశంతో నిన్న స్థానిక సమస్యల మీద మీరు పోరాడకుండా, మీరు స్థానిక కార్పొరేటర్గా మీరున్నారు, సో మేయర్గా మీరున్నారు, సో ఆ రోజు ప్రభుత్వంలో మీరున్నారు, ఈ రోజు స్థానిక కార్పొరేటర్గా మీరున్నారు. ఈ డివిజన్లో ఎటువంటి ఒక అభివృద్ధి కార్యక్రమం జరిగిద్దా అని చెప్పేసి మేము క్వశ్చన్ చేస్తా ఉన్నాం. అలాగే ఈ డివిజన్లో ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు 2014 నుంచి 24 వరకు ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి టీడీపీ కానివ్వండి, వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కానివ్వండి, గద్దె రామ్మోహన్ రావు గారే సుమారు 8 కోట్ల రూపాయలతోటి ఈ రోడ్డు కానివ్వండి, ఇక్కడ కనిపించే ఏ అభివృద్ధి కార్యక్రమం చూసినా కానీ సమాధానం ఒకటే చెప్తుంది, అది గద్దె రామ్మోహన్ రావు గారు చేపించినటువంటి అభివృద్ధి తప్ప మీరు చేసినటువంటి అభివృద్ధి ఏది కూడా లేదు. కాబట్టి మీరు అవాకు చవాకులు మానేసి మీరు వెంటనే మేయర్గా మీరు రిజైన్ చేసి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్ కూడా రిజైన్ చేసేసి మీరు స్థానిక సమస్యల మీద పోరాడలేనటువంటి మీ యొక్క వ్యక్తిత్వాన్ని తీసుకొని మీరు రిజైన్ చేయాలని చెప్పేసి నేను తెలుగుదేశం పార్టీగా డిమాండ్ చేస్తూ, ఖచ్చితంగా ఇది ఎమ్మెల్యే గారి దృష్టికి, అలాగే సంబంధిత అధికారులు, అలాగే సంబంధిత మంత్రుల దృష్టికి కూడా తీసుకెళ్లి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో చిరకాల కోరిక అయినటువంటి లబ్బిపేట వాసుల చిరకాల కోరిక అయినటువంటి షాదీఖానా పూర్తి చేసే బాధ్యత కూటమి ప్రభుత్వంగా మేము తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై జమ్మూ.
ఈ కౌన్సిల్ ద్వారా ఈ వర్క్ని శాంక్షన్ చేయటం జరిగింది. కౌన్సిల్లో శాంక్షన్ చేసి దానికి అగ్రిమెంట్ కూడా కౌన్సిలే మళ్ళీ అగ్రిమెంట్ చేసుకుంది. అది 18/12/2023లో టెండర్ అయ్యి అగ్రిమెంట్కి వెళ్ళారు. 31/12/24 లోపల వర్క్ కంప్లీట్ చేయాలి, మొత్తం టోటల్ వర్క్. అది మొత్తం ఎస్టిమేటెడ్ కాస్ట్ కోటి రూపాయలు. కోటి రూపాయల్లో దాని ఎస్టిమేటెడ్ వాల్యూ 86,05,223 రూపాయలు 94 పైసలు. దాంట్లో ఇప్పటికి వాళ్ళు ఫినిష్ చేసిన వరకు 36,95,185 రూపాయలు. మిగతా దానికి పేమెంట్ కూడా రికగ్నైజ్ చేశారన్నారు. మరి పేమెంట్ చేసుకున్నారో లేదో కూడా తెలియదు. అది చేయాల్సిందంతా కౌన్సిల్లో మేయర్ గారికి తెలుసు, డిప్యూటీ మేయర్ గారికి తెలుసు, లేకపోతే వాళ్ళ పరిపాలించే వారికి తెలుసు. కానీ మరి అట్లాగే దీని కాంట్రాక్ట్ కూడా మరి డిప్యూటీ మేయర్ గారు, ఒక డిప్యూటీ మేయర్ గారి భర్త. మరి ఇటువంటివన్నీ పెట్టుకుని మేయర్ గారు కూడా మరి ఈరోజు మేయర్ గారు ఈరోజు నిన్న మేయర్ గారు ఇక్కడ ఉన్న వైసీపీ నాయకులు అందరూ కూడా వచ్చి ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నారు. మేయర్ అంటే ఏంటి? మన అందరికీ సంబంధించిన మన విజయవాడ టౌన్కి ఆవిడ ఒక పెద్ద గౌరవమైన పోస్ట్ అది. ఆ పోస్టుని ప్రథమ పౌరురాలు మన విజయవాడ సిటీకి, మరి ఆ పోస్టుకి భగ్నం కలిగించేటట్టుగా ఆవిడ వచ్చి ఇక్కడ ధర్నాలో పాల్గొనటం ఏంటి? నువ్వు కౌన్సిల్లో ఆ వర్క్ ఎందుకు చేయలేదు? ఏమి నిలదీయాల్సిన పని నీది. మరి అది చేయించాల్సిన పని నువ్వు మన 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 డిపార్ట్మెంట్ ద్వారా నువ్వు ఫినిష్ చేయించాలి. అటువంటి పని చేయించకుండా మళ్ళీ వచ్చి ఇక్కడ ధర్నాలో కూర్చుంటారా మీరు? మేయర్ పదవికి వన్ని తెచ్చే మనుషులు ఉండాలి, కానీ ఇట్లా మేయర్ పదవిని దిగజార్చే మనుషులు ఈ మేయర్గా ఉండటం కూడా అనవసరం. కాబట్టి నువ్వు ఇవాళే ఆ మేయర్ పదవికి రిజైన్ చేయి. రిజైన్ చేసి నీ కార్యక్రమాల్లో పాల్గొను, అంతవరకే. కానీ మళ్ళీ మేయర్గా ఉండి మా అందరికీ దిగజార్పుడు విధానం నేర్పమాక. మీ నాయకుడు ఎట్లాగో అట్లాగే వచ్చాడు, ఆ నాయకుడు అట్లాగే పోయి అట్లాగే అసెంబ్లీకి కూడా రాకుండా పోయి ఇంటి దగ్గర కూర్చుంటున్నాడు. అట్లా చేయండి, అంతేగాని మీరు ఇక్కడ వచ్చి మీరు మేయర్గా ఉండి ధర్నాకు వస్తాం పద్ధతి కాదు. మేయర్ పదవి తీసేసుకుని రండి అని హెచ్చరిస్తున్నాం.